బైబిల్లో రాయబడిన ప్రతి మాట, ఆ రాయబడినటువంటి శైలి చాలా గొప్పది, నీకు అర్థం కాదు అది. ఆ రాయబడిన విధానం ఎంత గొప్పగా ఉంటుందండి బైబిల్. ఏ పుస్తకానికి లేని రచన శైలి బైబిల్కుంది తెలుసా నీకు అది? అలాంటి బైబిల్ కూడా తప్పు పడతావా? బైబిల్లో ఉన్నటువంటి వచనాలను నిరాకరిస్తావా, తృణీకరిస్తావా, ఇది కరెక్ట్ కాదంటావా? నీకు తెలుసా తండ్రి ఏ ఉద్దేశంతో రాయించాడు నీకు తెలీదు. తెలియనప్పుడు నువ్వు జాగ్రత్తగా ఏం చేయాలి తెలుసా? ఏమంటే ఈ పదాలకు, ఈ వచనాలకు, ఆ ఈ ఈ ప్రవచనాలకు నాకు అర్థం తెలియదు అన్నప్పుడు మూసుకొని కూర్చో. అర్థమైందా? తెలియనప్పుడు మూసుకొని కూర్చోవడం బెటరు, నీ ఆత్మీయ జీవితం బాగుంటుంది. లేదా అక్కడ ఎలాగైతే ఎఫ్రాయిమీయుడు చచ్చాడో నువ్వు చస్తావు అలానే. ఒక అక్షరాన్ని మిస్ చేసినందుకే చచ్చాడు, ఒక అక్షరాన్ని స్పష్టంగా పలకనందుకే చచ్చాడు ఎఫ్రాయిమీయుడు. నువ్వు బైబిల్లో ఉన్నటువంటి పదాలు నిరాకరిస్తే నువ్వు చస్తావు. జాగ్రత్త, దేవుడు ఊరుకోడు.